హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. సో పండగ హ్యాపీగా జరుపుకోండి. సో ఈరోజు మా ఇంట్లో మా పిల్లల కోసం నేను ఒక స్పెషల్ అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ఉండే టమాటా రైస్ అయితే చేయబోతున్నానండి. అంటే మేం చేసుకునే విధానంలో మీకైతే చేసి అయితే చూపి చూపించేస్తాను. చాలా సింపుల్ అండి. సో చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా అయితే టమాటో రైస్ చేసుకోవచ్చు అనమాట. దానికోసం నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను, ఒకసారి అయితే చూసేద్దాం. నేనైతే టమాటో రైస్ కోసం ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. సో అలాగే టమాటాలు చక్కగా పండి పండినవి మంచిగా ఇట్లా తాజా తాజాగా ఉన్నవి అయితే తీసుకున్నాను. అంటే కొన్ని ముక్కలు కట్ చేసుకొని కొన్ని అయితే జ్యూస్ అయితే చేసుకోవాలి కదా, సో అందుకని అనమాట ఒక గ్లాస్ బియ్యంకి సరిపడా అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే బిర్యానీ దినుసులు, అలాగే ఉల్లిపాయ ఇలా సన్నగా ముక్కలు కట్ చేశాను, జీడిపప్పు. సో మనం అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు నేనైతే బియ్యం తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక పావు గంట అయితే నానబెట్టేసుకుందామండి. సో ఇలా నీట్గా అయితే రెండు సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని సో చక్కగా ఇలా కడిగైతే పెట్టుకున్నాం కదా, ఒక పావు గంట అయితే ఇలా పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించేసి అయితే ఒక బాణలి అయితే తీసుకున్నానండి. ఒక హీట్ వచ్చేసిన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను బిర్యానీ దినుసులు అయితే వేసుకుంటున్నాను. అట్లాగే కొంచెం జీలకర్ర, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, వీటిని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. ఇవైతే మగ్గిపోతున్నాయి కదా, ఇప్పుడైతే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందామండి.
సో ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పది నిమిషాలు పావు గంటలో ఈజీగా చేసుకోవచ్చు. ఆఫీస్కైనా స్కూల్కైనా పిల్లలకి పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది, అలాగే త్వరగా అయిపోతుంది కూడా. అలాగే మనం ముందుగా రెండు టమాటాలు అయితే చక్కగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో అలాగే మనం ముందుగా టమాటో జ్యూస్ అయితే చేసుకోవాలనుకున్నాం కదా, చూసారు కదా, నేను చక్కగా మళ్ళీ విడిగా ఎందుకని చెప్పేసి అల్లం వెల్లుల్లిపాయలు ఇంకా టమాటోలు కలిపి జ్యూస్ అయితే పట్టేసాను అనమాట. సో ఇప్పుడు దీన్ని కూడా దాంట్లో యాడ్ చేసుకుందాము. మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇంకా ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అండి, అలాగే పసుపు, అలాగే కారం. సో ఉప్పు కారం పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మంచిగా మొత్తం కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా కలర్ఫుల్గా ఉంది, మంచిగా మగ్గిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అయితే మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. సో మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో ఆ రైస్కి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ చూసుకొని మళ్ళీ ఇప్పుడు ఇప్పుడైతే వేసేసుకోవచ్చు అనమాట. సో మనం సరిపడా ఉప్పు కూడా చూసుకొని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసి దాన్ని మనం మంచిగా అంటే మరిగేంత వరకు అయితే ఉంచుకుందామండి. చూసారు కదా, ఎసరైతే చక్కగా కాగిపోయిందండి, మరిగిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి కడిగి నానబెట్టుకున్నాం కదా, ఈ బియ్యం అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఈ ఎసరికి రైస్కి కరెక్ట్గా ఉంటుందండి. చాలా చక్కగా ఉడికిపోద్ది అనమాట. మనకి పొడి పొడిలాడుతూ రావాలి రైస్ అనేది, బాగుంటుంది అప్పుడు. సో చక్కగా ఇలా రైస్ యాడ్ చేసుకున్నాం కదా, మంచిగా ఒకసారి అయితే ఇలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందామండి.
తీసుకొని మధ్యలో ఒకసారి అయితే కలుపుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మనం అయితే సిమ్లో పెట్టేసి మంచిగా ఉడికించేసుకుందామండి. స్మెల్ అయితే గుమాయించి కొట్టేస్తుంది, మామూలుగా లేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి. ఒకసారి అయితే చూసుకుందాము. సో చూసారు కదండి ఎంత మంచిగా అయిపోయిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి లాస్ట్లో. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీ టేస్టీగా టమాటో రైస్ అయితే ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటామండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.